కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు స్తోత్రం కలుగును గాక.
ఓ నా యేసువా, నా పాపం మన్నించండి, నన్ను మమ్ము కాపాడండి, అందరి ఆత్మలను ముఖ్యంగా ఎవరికి ఈ పాశమును వారందరినీ మేము మోక్షం చేసుకునండి.
నా యేసువా, నా పాపములు మన్నించండి, నరకాన్ని పడండి, మమ్మ కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు పారసమును అత్యవసరమును వారందరిని మోక్షం చేర్చుకొనండి. ఆమేన్. మహిమ దేవరాశము ఐదు రహస్యము దేవమాత పరలోక భూలోక రాజ్ఞిగా స్థాపింపబడ గురించి ధ్యానించుకుందుముగాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పులున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశమనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి.
దేరు ప్రసాదం చేత మరియు మా వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేరు ప్రసాదం చేత మరియు మా వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేరు ప్రసాదం చేత మరియు మా వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
ప- పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేరు ప్రసాదం చేత మరియు మా వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేరు ప్రసాదం చేత మరియు మా వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేరు ప్రసాదం చేత మరియు మా వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం చేత మరియమ్మ వందనము. ఏలిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మీకు స్తోత్రం కలుగును గాక.
ఓ నా యేసువా, నా
నా పాపములు మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి నీ మీకు వారసమును అత్యవసరమును వారందరినీ మోక్షం చేసుకొనండి. ఆమేన్. ప్రార్థించుదము. అతిదూతలని పునీత మికేల రపేల, దేవమాదిక పునీత గాబ్రియేల, అపోస్తులైన పునీత రాయప్పరలపయ పురుడు వారలారా, మేమెంత పాపాత్మలుగా ఉండినను మేము వేడుకొనుడి యాభై మూడు పుస్తక జపమును దేవమాత పాదము చెంత మీకు స్తోత్రం ఒకటిగా చేర్చి కానుకగా సమర్పించడానికి మేము చేసి ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
పునీత అంతోని వారి ప్రార్థన. ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి. స్వా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
ఏలిన వారా దయచూపండి.
జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ
మా కొరకు వేడుకొనండి.
భక్తి ద్వారా
మా కొరకు వేడుకొనండి.
పాదువా పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి.
పరమణుల భాగ దివ్య పీఠ వారా ఇనదర్పమైన పునీత అంతోని వారా తపోఫలమైన పునీత అంతోని వారా ప్రేమతో అనుసరించిన పునీత అంతోని వారా పరిశుద్ధ శిలువను మిక్కిలి ప్రేమించిన పునీత అంతోని వారా ఆశ మోహమును ప్రదర్శించిన పునీత అంతోని వారా స్వేచ్ఛ దౌల పరిశుద్ధ కుండ సుమమైన పునీత అంతోని వారా స్వయం దేశ నవ నక్షత్రమైన పునీత అంతోని వారా సువిశేషము దృఢంగా ప్రసంగించిన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని పరిశుద్ధ వచనంతో శబ్దమైన పునీత అంతోని వారా,
మా.